వస్తుంది అసలు ఇది. ఇక్కడ ఆనియన్స్ కూడా పెట్టాను, చూడాలి ఎన్ని తింటాను.
గాయస్ సపోర్ట్ చేయండి గాయస్ ఈ ఛానల్కి అయితే.
Hi friends, welcome back to our channel Ruthi official. ఈరోజు వీడియో వచ్చేసి పానీపూరి ఛాలెంజ్. చూడండి, మా అక్క వాళ్ళ బాబుతో అయితే చేస్తున్నా. చేద్దాం అన్నాడు పిన్ని, నాతో పానీపూరి ఛాలెంజ్ చేస్తా అన్నాడు. నేనైతే నార్మల్గానే 4-5 కానీ ఎక్కువ తినను. చూడాలి, ఇవి వచ్చేసి 20 20 40 అవుతున్నాయి. తినకు 20 నాకు 20. చూద్దాము ఛాలెంజ్లు అయితే ఎవరు నగ్గుతారో. అయితే ఛాలెంజ్లు ఓడిపోతే పిండి చెల్తా అన్నాడు. నేను ఓడిపోతానా తను ఓడిపోతాడో తెలియదు. నీ పేరు చెప్పు.
నా పేరు యువరాజ్. మా పిన్ని అయితే నాతో ఛాలెంజ్ పెట్టుకుంటా అన్నది. చూద్దాం ఎవరు గెలుస్తారు.
ఛాలెంజ్ అయితే ఏం స్టార్ట్ చేద్దాం. అయితే టైం లిమిట్ ఏం లేదు, ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే నగ్గినట్టు. ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? కొంచెం స్లోగా ఆయన స్టార్ట్ చేసిండు. అమ్మో.
గైస్ ఫుల్ అయిపోయింది గైస్.
చాలా ఫాస్ట్ అసలు ఇది. ఇక్కడ ఆనియన్స్ కూడా పెట్టాను, చూడాలి ఎన్ని తింటాను.
గాయస్ సపోర్ట్ చేయండి గాయస్ ఈ ఛానల్కి అయితే.
మన అప్పుడు రెండు అయిపోయినాయి. స్పూన్ పెట్టలే, స్పూన్ అయ్యలేదు.
పెద్దన్న గెలుస్తాడు, మమ్మీ గెలుస్తుంది, పెద్దన్ననే గెలుస్తుంది.
మా పిల్లలు అయితే నేనే గెలుస్తా ఉంటున్నారు. అయిపోతున్నా నేను.
అరుణన్నదే గెలుస్తాడు, అరుణన్ననే గెలుస్తాడు.
గాయస్ అందుకే గైస్ ఫస్ట్ ఫాస్ట్ ఉండాలంటారు.
మమ్మీ 4 తిన్నా, 5 తిన్నది అన్న.
గైస్ మాకైతే ఓపిక లేదు గైస్, అయిపోయింది.
తింటా.
మనమే గెలిచినట్టున్నాం.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలా ఛాలెంజ్ చేయడం.
అరుణన్న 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 అరుణన్న.
అమ్మ నా అయితే ఎన్నున్నాయో. అట్లా చేయొద్దు.
అరుణన్న
పిండి నగ్గాలనుకోవాలి కానీ ఓడిపోవాలనుకుంటారా?
అలాగ అనుకో.
అరుణన్న అరుణన్న అరుణన్న.
చూడండి ఫ్రెండ్స్.
గాయస్ నా అయిపోయినాయి గాయస్.
మూడే ఉన్నది.
నాకు అరే నాన్న, అరే నాన్న, ఇప్పుడు మామకి పిండి వస్తుంది.
నాకు తెలిసి పానీపూరి లవర్స్ అయితే బాగా ఫాస్ట్ తింటారు.
అరే నాన్న, అరే నాన్న, అరే నాన్న, అరే నాన్న, అరే నాన్న.
నాకంత నేను ఎప్పుడో ఒకసారి తింటా, అది కూడా 4-5 కన్నా ఎక్కువ తినా. ఇప్పుడు ఒకటేసారి 20 తినాలంటే ఫిక్స్ అయిన పిండి మీద.
అవును, ఫిక్స్ అయ్యి. అరుణ్ నాన్న, నేను ప్లాన్ వేసుకున్నాం.
ఆగ్రా వేణు అనుకున్నా.
ఏ అరే నన్ను గెలిచాలి, ఇది ఒక్కటే లాస్ట్. అరే నాన్న,
గాయస్ ఏం లేదు గాయస్, అన్నీ అట్లా చెప్తుంది అంతే, ఓడిపోతుందని.
ఏ అరే నాన్న, అరే నాన్న.
గాయస్ మేము అయితే ఛాలెంజ్లో గెలుస్తున్నాం గాయస్.
ఇప్పుడు మా మమ్మీ.
1 2 3 4 5 6. ఫైనల్గా అయితే మా కొడుకు అయితే గెలిచేసాడు పానీపూరి ఛాలెంజ్. నేనైతే ఓడిపోయాను ఫ్రెండ్స్.
గాయస్ చూడండి గాయస్, పిండి గెలిస్తే ఆమె మొహం మీదకి వెళ్ళబోతుంది.
పిండి కూడా రెడీగా పెట్టుకున్నాను కొట్టేద్దామని. ఓకే ఫ్రెండ్స్, ఇది ఛాలెంజ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అయితే ఈ వీడియో నచ్చితే ఇంకా నెక్స్ట్ ఏమైనా ఛాలెంజ్ చేయాలంటే కామెంట్ చేయండి, ట్రై చేస్తాం.
అయితే వీడియో ఎండ్ చేస్తున్నాం. Bye bye.
Video నచ్చితే లైక్ చేయండి. Bye bye.